కూటమి ప్రభుత్వం మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. అదేంటి అనంటే నిన్న ఏపీ క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యంగా ఒక కుటుంబం మొత్తానికి కూడా health insurance అనే పేరుతో ఇరవై ఐదు లక్షల వరకు కూడా చికిత్స చేయించుకునే విధంగా ఒక గొప్ప పథకానికి అయితే శ్రీకారం చుట్టింది. అయితే గతంలో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మనం చూసుకుంటే ఆరోగ్యశ్రీ అని ఏదైతే పథకం ఉందో ఈ ఆరోగ్యశ్రీ పథకం వల్ల కేవలం కొన్ని చోట్ల మాత్రమే చేసేవారు, కొంతమందికి మాత్రమే వైద్య సదుపాయాలు అందేవి. అది కూడా ఒక సర్టెన్ అమౌంట్ ఏదైతే ఉందో ఐదు లక్షల వరకు కూడా జరిగే ఆపరేషన్లు ఏవైతే ఉంటాయో వాటి వరకు మాత్రమే చేసేవారు. కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే కొత్తగా ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా health insurance అనే పేరుతో ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రీమియం అయితే ప్రభుత్వం తరపు నుంచి చెల్లించి ఆ కుటుంబంలో ఎవరికైనా కానీ ఏదైనా ప్రమాదం జరిగినా కానీ ఏదైనా వైద్యం కావాల్సి వచ్చినా కానీ అయితే ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో ఈ ఇన్సూరెన్స్ ద్వారా రాష్ట్రంలో ఏ హాస్పిటల్ అయినా చూపించుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల నాలుగు వందల తొంభై మూడు ఆసుపత్రుల్లో ఈ వైద్య సదుపాయాలు అనేవి అందుదా ఈ వైద్య సదుపాయాలు అనేవి అందించడం జరుగుద్ది. అంతేకాకుండా మూడు వేల రెండు వందల యాభై ఏడు చికిత్స రకాలు అంటే యాక్సిడెంట్ రూపాల్లోనే కానీ లేదంటే వ్యాధుల రూపంలోనే కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏవైతే ఆపరేషన్స్ ఉంటాయో వాటికి సంబంధించిన ఈ హెల్త్కి సంబంధించిన ఆపరేషన్స్ ఏవైతే ఉంటాయో అవి మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వరకు కూడా చేయించుకోవచ్చు. అంటే almost ninety nine percent full body అని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో ఆరోగ్యశ్రీలు అయితే ఇన్ని రకాల వైద్యాలు చేయించుకోవడానికి అయితే లేదు, కేవలం కొన్ని రకాలు మాత్రమే చేయించుకోవడానికి ఉండేది. ఐదు లక్షలు దాటిన కానించి ఆరోగ్యశ్రీ పనిచేసేది కాదని చెప్పి గతంలో కొన్ని వార్తలు అయితే ఉండేవి. దాంతోపాటు చాలా వరకు కూడా ఆరోగ్యశ్రీ బకాయిలు కట్టలేదని చెప్పి గత ప్రభుత్వంలోనే ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని అయితే కొన్ని రోజులు నిలిపివేయడం కూడా జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి ఆరు నెలల తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని అయితే ఆపేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కేబినెట్ మంత్రులందరూ కూడా నిన్న తాజాగా ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఏదైతే ఉందో ఏ కుటుంబంలో ఎవరికి ఏమైనా కానీ ఇరవై ఐదు లక్షల వరకు కూడా వాళ్ళకి చికిత్స చేయించుకోవచ్చు. అంటే మనకి ఎగ్జాంపుల్ చూసుకుంటే బ్రెయిన్కి సంబంధించినవి కానీ గుండెకి సంబంధించిన ఆపరేషన్స్ ఏవైతే ఉంటాయో వీటికి మినిమం పది లక్షలతో మొదలు పెట్టుకొని పాతిక ముప్పై లక్షల వరకు కూడా అయ్యే ఖర్చు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన కొత్త పథకం ఏదైతే ఉందో ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల health insurance ఏదైతే ఉందో ఈ పథకం అనేది అందరికీ వర్తిస్తుంది, అన్ని వర్గాల వారికి వర్తిస్తుంది. అందరికీ కూడా రాష్ట్రంలో హెచ్చు తగ్గులనే భేదం లేకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో సహా అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కేవలం ఎంప్లాయ్మెంట్ హౌసింగ్ కార్పొరేషన్లో ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తించదని చెప్పి నిన్న మంత్రి పార్థసారథి గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే ఇది ఒక మంచి పథకం అని మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా ఈ పథకాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సజెషన్ వల్ల ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని దీన్ని అయితే అమలు చేయడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఉమ్మడి కూటమికి సంబంధించిన మేనిఫెస్టోలో ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రధాన కారణం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అయితే దీనికోసం కృషి చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోనే ఆయన ఎన్నికల సందర్భంలో మాట్లాడుతూనే ఎన్నికల ప్రచారాల్లో ఒక సంవత్సరం ముందు నుంచే కూడా ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటికి కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా health insurance అనేది చేయింతాను, దానివల్ల ఎవరికి ఎటువంటి రోగాలు వచ్చినా కానీ ఎటువంటి ప్రమాదాలు జరిగినా కానీ వాళ్ళకి ఆపరేషన్స్ అనేవి రూపాయి ఖర్చు లేకుండా అవుద్ది. గతంలో ఆరోగ్యశ్రీ ఏదైతే ఐదు లక్షల వరకే పరిమితం ఉందో అది ఇంకా పీక్ లెవెల్లో ఉండే విధంగా ఎటువంటి ఆపరేషన్లు అయినా కూడా రూపాయి ఖర్చు లేకుండా జరిగే విధంగా ఇరవై ఐదు లక్షల వరకు కూడా health insurance అనేది ఆ ప్రీమియం డబ్బులు కూడా హెల్త్ ఇన్సూరెన్స్కి ముఖ్యంగా ఆ ప్రైవేట్ కంపెనీలకి మేమే ప్రభుత్వం తరపు నుంచే డబ్బులు కడతామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీ ఏదైతే ఉందో దాన్ని ఎన్నికల ఉమ్మడి కూటమిలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈరోజు ఆ పథకాన్ని అమలు చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. తాజాగా నిన్న ఏపీ కేబినెట్ సమావేశాల్లో దీని మీద పూర్తి నిర్ణయం అనేది తీసుకొని మంత్రి పార్థసారథి గారు అయితే దీని గురించి పూర్తి వివరాలు అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా రాష్ట్ర ప్రజలకు మంచి చేయడానికి కొత్త కొత్త వినూత్నమైన పథకాలన్నీ కూడా అమలు చేయడం అయితే జరుగుతుందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు.